హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనం చేసుకోబోయే ఒక మంచి అంటే అసలు మంచి టేస్ట్ అయిన ఐటమ్ ఏంటంటే ఫ్రై పీస్ బిర్యానీ. అసలు నాకు మా ఇంట్లో అందరికంటే చాలా ఇష్టం, నాకైతే ఫేవరెట్ అనమాట. నేను ఈరోజు కష్టపడి ఒక 2-3 గంటలు కష్టపడి కష్టపడి చేశానండి. చూసారు కదా ఈ ఫ్రై పీస్ బిర్యానీ వేడి వేడిగా ఉందన్నమాట, కాలిపోతుంది. వావ్. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీరు మొత్తం వీడియో మొత్తం చూసేయండి. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళిపోయి చక్కగా వీడియో చేసేసుకుందామా. ఈ ఫ్రై పీస్ బిర్యానీకి ముందుగా మనం చికెన్ అయితే క్లీన్ చేసి పెట్టి కడిగి పెట్టేసుకున్నాం అనమాట. అలాగే ఒక నిమ్మకాయ పిండుకుందాము. రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, 1 స్పూన్ ధనియాల powder, half spoon chicken masala, half spoon garam masala, 2 spoons ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, మనం క్రష్ చేసుకున్న కసూరి మేతి 1 స్పూను. మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మ్యారినేట్ చేసేసుకొని ఒక గంట పక్కన పెట్టేసుకుందాము. చికెన్ మ్యారినేట్ అయితే చేసి పెట్టుకున్నాం కదా. కొంచెం ఆయిల్ అనమాట, బౌల్లో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఈ ఫ్రైలోకంటే కొంచెం ఫ్రై ఆనియన్స్ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఈ వేరే ప్లేట్లో తీసి పెట్టుకుందాము. ఇలా తీసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు అనమాట. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అలాగే 2 టమోటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది చికెన్ ఫ్రై అండి. చూసారు కదా, చాలా వరకు అనమాట ఫ్రై అయిపోయింది. ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వాలన్నమాట. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర పుదీనా, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఈ ఆనియన్స్ టమోటోస్ వేయటం వల్ల ఈ ఫ్రై అనేది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఫైనల్గా అయితే మన చికెన్ ఫ్రై అనేది చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎలా చక్కగా రెడీ అయిపోయిందో అసలు. మీకు కొంచెం డ్రైగా కావాలనుకుంటే ఇంకొంచెం సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. నేనైతే ఇలాగే ఈ జ్యూసీ జ్యూసీగానే ఇష్టపడతానండి, అందుకే ఇలాగా అయిపోయిందనమాట ఈ చికెన్ ఫ్రై అనేది. ఈ ప్లెయిన్ బిర్యానీకి అనమాట బౌల్ పెట్టేశాను. అలాగే ఆయిల్ ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసాను. మన బిర్యానీ స్పైసెస్ మనకి ఏ ఫ్లేవర్ నచ్చుతాయో ఆ ఫ్లేవర్ వేసుకోవాలి. ఒక కప్పు అనమాట సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట ఒక 2 స్పూన్లు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక half spoon garam masala, half spoon tandoori masala, కొంచెం కొత్తిమీర పుదీనా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. రైస్ ఎంతైతే తీసుకున్నామో దాంతో 1.5 వాటర్ తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు. ఎసరైతే మరిగిపోయాయండి. రైస్ అలా చక్కగా రైస్ వేసేసుకొని చూసారు కదా, మన ఈ రైస్ అయితే చక్కగా అనమాట ఒక 90% 80% వరకు కుక్ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసుకుందాము. కొంచెం ఇలా నెయ్యి వేసుకొని.